Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నమస్తే, welcome to hit T V. నేను మౌనిక. మీ సమస్యలకి మా పరిష్కారాన్ని అందించడం కోసం మేం చేస్తున్న ఈ కార్యక్రమమే Adalat With Advocate Ramya. ఈ రోజు మనతో రమ్య గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే మౌనిక.
ఎప్పటిలాగే వాళ్ళ ప్రాబ్లమ్ని మనతో షేర్ చేసుకోవడానికి ఒక కాలర్ లైన్ లో ఉన్నారు, వారితో మాట్లాడదాం.
అలాగే.
హలో,
హలో,
నమస్తే అండి.
నమస్తే మ్యామ్.
మీ పేరు?
అనుష మ్యామ్.
ఓకే, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారండి?
నాది old city Uppuguda ma'am.
Okay, Ramya గారు ఉన్నారు, మాట్లాడండి.
Okay ma'am.
Anusha గారు చెప్పండి అమ్మా, ఏంటి మీ problem?
Ma'am good afternoon ma'am. నా పేరు వచ్చేసి అనుష.
Good afternoon అండి. ఆ!
యాక్చువల్గా నాకు మ్యారేజ్ అయ్యి ట్వంటీ ఎయిట్ లో అయ్యింది మ్యామ్.
ఓకే అమ్మా.
So marriage two thousand eight లో అయ్యింది. అయితే అప్పటి నుంచి మాది యాక్చువల్ గా ఇది చీటింగ్ మ్యారేజ్ మ్యామ్.
ఎట్లా?
అంటే ఇప్పుడు మా హస్బెండ్ వాళ్ళ ఫాదర్ కి ఇద్దరు వైఫ్స్ ఉన్నారని చెప్పలేరు.
ఓకే.
సో వాళ్ళ ఫ్యామిలీ కాకుండా ఏమంటారు, బాబు ఒక్కడి మంచిగా ఉన్నా పర్లేదు అని అనుకున్నాం మ్యామ్.
హ్మ్.
సో ఆయన మెయిన్ మా హస్బెండ్ పెద్ద ఫ్రాడ్ ఉన్నాడు మ్యామ్.
ఏ రకంగా?
ఎట్లా అంటే ఎట్లా అంటే ఇప్పుడు మా మమ్మీ వాళ్ళు మ్యారేజ్ కి థర్టీ తులాస్ ఆఫ్ గోల్డ్ పెట్టారు మ్యామ్.
ఎవరికి, మీకా?
మళ్ళీ ల్యాండ్ ఇచ్చారు నాకు.
అతనికా? ఆ!
సో మ్యారేజ్ అప్పుడు థర్టీ తులాస్ ఆఫ్ గోల్డ్, మళ్ళీ ఒక ల్యాండ్ ఇచ్చారు. ఆ మళ్ళీ రీసెంట్ గా మా ఫాదర్ కి కోవిడ్ వచ్చినప్పుడు ఆ కొంచెం డెప్స్ అయినాయి మ్యామ్ మా పేరెంట్స్ కి. అయినప్పుడు మళ్ళీ ఏమైంది అంటే ఆ ఒక ల్యాండ్ ఉండే, ఆ ల్యాండ్ అమ్మేసి మా ముగ్గురు డాటర్స్ కి ఇచ్చారు మ్యామ్.
హ్మ్.
సో ఈయన ఏం చేశానంటే అది మొత్తం తీసుకొని ఆ నన్ను బాబుని, బాబుకి ఆ నడవడం రాదు, మాట్లాడడు. సో నన్ను బాబుని రోడ్ పైన వదిలేసిండు మ్యామ్. ఆ ఎవరికో ఇచ్చేసిన డబ్బులు, ఆ వాళ్ళు చేతులు ఎత్తేసిరు అంటే కూడా మా పెద్దవాళ్ళు వచ్చి ఆయనకి ఫోర్ ఫైవ్ టైమ్స్ చెప్పారు మేడం. చెప్పినా వినలేదు. ఆ మళ్ళీ నాకు చెప్పకుండా ఆ జాబ్ లో నుంచి రిజైన్ చేసేయడం, ఆ నాకు చెప్పకుండా ఇల్లు ఖాళీ చేసేయడం.
ఓకే. ఓకే.
ఆ మళ్ళీ ఏమంటారు ఇది రొటేషన్ అని మా దగ్గర నుంచి, మా రిలేటివ్స్ దగ్గర నుంచి, మా మమ్మీ వాళ్ళ దగ్గర నుంచి ట్వంటీ వన్ ల్యాక్స్ తీసుకున్నాడు మేడం.
హ్మ్.
సో అవన్నీ పోయిన తర్వాత కూడా మేము మలక్పేట స్టేషన్ లో మేము కంప్లైంట్ కూడా ఇచ్చాం మ్యామ్.
ఎప్పుడు?
ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడు మేమిద్దరం ఒకటే ఆర్గనైజేషన్ ఒకటే ఆర్గనైజేషన్ లో వర్కింగ్. నన్ను ఒక స్ట్రేంజర్ లాగా చూస్తున్నాడు మ్యామ్. ఒక మెయింటెనెన్స్ ఇస్తలేడు, బాబుని అస్సలు పట్టించుకోవట్లేదు. మేము వాళ్ళ ఇంటికి పోయి మాట్లాడదామంటే వాళ్ళ మేనమామయ్య ఒక ఆయన ఉంటాడు మ్యామ్. సో ఆయన మెయిన్ ఆయననే మొత్తం ఈయన బ్రెయిన్ వాష్ చేసేసి ఆ నన్ను ఆయనని మొత్తం విడదీస్తున్నాడు మ్యామ్.
హ్మ్.
వాళ్ళు ఉండేది మొత్తం అదే రేడియన్స్ లో ఉంటారు. సో మొత్తం ఆయనకి ఎంత పెద్ద ఫ్రాడ్ చేసినా గానీ ఆయనకే సపోర్ట్ చేయడము. మేము ఇంటి వరకు వెళ్తే వాళ్ళు ఫోన్స్ చేస్తే మాత్రం ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు.
హ్మ్.
సరే అని మేము ఇంటి వరకు పోతే మేము వచ్చి ఇట్లా కొట్టిపోతున్నాము, మర్డర్ చేయడానికి వచ్చినా అని కంప్లైంట్స్ ఇవ్వడము పోలీస్ స్టేషన్లలో పోయి.
హ్మ్.
సో పోలీస్ వాళ్ళు కూడా మేడం దీనిపైన నేను ఇచ్చిన కంప్లైంట్ పైన ఇట్లాంటి యాక్షన్ తీసుకోలేరు. ఆ వాళ్ళు ఇచ్చే దానిపైననేమో మంచి యాక్షన్ తీసుకొని మమ్మల్ని బ్లేమ్ చేశారు. సో దీనిపైన ఎఫ్ఐఆర్ కూడా అయ్యింది మేడం. మార్చ్ ఆర్ ఏప్రిల్ లో ఎఫ్ఐఆర్ అయింది మ్యామ్. దాని తర్వాత మే మంత్ లో వచ్చేసి ఆయన గోల్డ్ మొత్తం వాళ్ళు పెట్టుకున్నాడు మ్యామ్. సో పోనీ అనేసి మా మమ్మీ వాళ్ళు రిలీజ్ చేయించినారు గోల్డ్.
హ్మ్.
రిలీజ్ చేయించిన తర్వాత ఏమంటారు, నాది గోల్డ్ చెప్పా చేయకుండా నా రిలీజ్ చేయించుకున్నాడు. చేయించుకున్న టూ డేస్ కే నేను అడ్వకేట్ దగ్గర నుంచి నోటీస్ పంపించా. నోటీస్ పంపించిన తర్వాత దానికి ఇప్పటి వరకు ఒక రిప్లై లేదు మ్యామ్.
హ్మ్.
ఆ మొన్న ఇది ఆయన వాంటెడ్ గా నాతో చెప్తున్నాడు మ్యామ్, కాలేజ్ లో మాట్లాడుతున్నాడు. ఆ మొన్న రీసెంట్ గా మా ఏమంటారు బాబు బర్త్డే అయిన తర్వాత బర్త్డే కూడా ఒక విష్ చేయలేదు. నేను కాలేజ్ కి పోయిన తర్వాత నువ్వు అసలు ఫాదర్ అయినా అది ఇది అంటే దాని నెక్స్ట్ సండే వచ్చేసి నన్ను బాబుని ఆ ఇది ఏఎంబి మాల్ కి తీసుకొని వెళ్ళాడు మ్యామ్.
హ్మ్.
తీసుకొని వెళ్ళిన తర్వాత అంటే వెనకాల నుంచి రిలేషన్ మెయింటైన్ చేస్తున్నాడు కానీ నన్ను ఇంటి వరకు అయితే తీసుకొని వెళ్ళట్లేదు. సో ఎట్లా అంటే నన్ను ఒక కీప్ లాగా, అంటే వెనకాల నుంచి రిలేషన్ మెయింటైన్ చేయడం ఏంది, నేను ఇంటికి ఏమో రావద్దు, వెనకాల నుంచి ఏమో మంచిగా అంటే బాబుని బయటికి తీసుకెళ్ళడం అట్లాంటివి అవుతుంది మ్యామ్. సో మొన్న నవంబర్ ఫోర్త్ కి వచ్చేసి మేము మా ఫ్యామిలీ మెంబర్స్ అందరము ఆయననే నాకు ఇంటికి రండి, ఏమంటారు మా పిన్ని వాళ్ళ దగ్గర నుంచి కూడా మేము మనీ తీసుకున్నాం కదా, ఏదో ఒకటి కూల్గా మాట్లాడేసి సార్ట్ అవుట్ చేసుకుందామంటే నేను మా ఫ్యామిలీని తీసుకొని వెళ్ళాను మ్యామ్.
హ్మ్.
వెళ్ళిన తర్వాత పెద్ద ఇష్యూ చేయడము, ఆ దాని నెక్స్ట్ డే పోయి మళ్ళీ కంప్లైంట్ ఇవ్వడము, మళ్ళీ నేను కోర్టు అది ఇది అంటే తను చెప్తున్నాడు నిన్ను కోర్టు వరకు నేను తీసుకొని వస్తా, I want to spoil your life అన్నట్టుగా చెప్తున్నాడు.
హ్మ్.
సో దీనికి అసలు ఏమంటారు, నాకు నా దగ్గర ప్రతి ఒక్క ప్రూఫ్ ఉంది మ్యామ్. కాకపోతే నాది ఎక్కడ సపోర్ట్ దొరకట్లేదు నాకు. ఇది కోర్ట్ అంటేనేమో చాలా లాంగ్ అయిపోతుంది. ఆ సో ఆయన అదే చెప్తున్నాడు, కోర్టుకు వస్తే ఇది ఇయర్స్ ఆఫ్ టైం అవుతుంది. సో ఇంటికి వెళ్తానేమో ఇట్లా. సో దీనికి సొల్యూషన్ ఏంటి అనేది నాకు ఇక్కడ మెయిన్ గా ప్రాబ్లం వచ్చేసి ఏంటి అంటే మ్యామ్, బాబు నడవలేడు. ఆయనకి రెయిన్బో హాస్పిటల్ కి per month I'm spending the twenty five K on him ma'am. So how much I'm earning means only sixteen K I'm earning ma'am.
హ్మ్.
So ఇప్పుడు మా పేరెంట్స్ నన్ను చూసుకుంటున్నారు, వాళ్ళకి బర్డెన్ అయిపోతుంది. మా పేరెంట్స్ మొత్తం ఇట్లా అన్హెల్దీ అయిపోతున్నారు మేడం. మా పెద్దవాళ్ళు ఎట్లా అంటే, మా పెద్దవాళ్ళు ఎవ్వరు మాట్లాడలేరు మ్యామ్. ఎంత మాట్లాడినా ఒక four to five times last కి కమ్యూనిటీ హాల్లో కూడా మాది పంచాయతీ అయినప్పుడు అడ్వకేట్ వచ్చి చెప్పాడు కూడా, ఆ ఇప్పటి నుంచి మంచిగా లైఫ్ లీడ్ చేయండి అంటే I don't know why he's not accepting me అని.
హ్మ్.
అసలు ఆయన ఇంటెన్షన్ ఏంటో నాకు అర్థం అవ్వట్లేదు మ్యామ్. ఆ వీళ్ళ ఫాదర్ తోటి అప్రోచ్ అవుదామన్నా అందరు ఫోన్స్ బ్లాక్. ఆ మేం ఫోన్స్ చేస్తే రెస్పాండ్ కారు. అక్కడి నుంచి నాకు ఒక్క కాల్ రావడం లేదు. బాబుని ఒక్కసారి కూడా చూడట్లేదు. ఆ ఇప్పుడు బాబుకి ఏమన్నా అయినా కానీ ఎవరు రెస్పాన్సిబిలిటీ ఉంటారు మ్యామ్? ఫోర్ ఇయర్స్ మ్యామ్, ఇప్పుడు రీసెంట్ గా ఫోర్ ఇయర్స్ స్టార్ట్ అయ్యింది. సో ఎన్ని మెడిసిన్ వాడినా వాడికి ఎక్కడి నుంచి రిజల్ట్ లేదు. ఆ అప్పుడప్పుడు నేను మా కాలేజ్ కి తీసుకొని వెళ్తుంటాను మ్యామ్. ఆ కాలేజ్ లో తనని చూసి నెక్స్ట్ డే వాడికి ఫీవర్ రావడం, ఆ ఫాదర్ ఎఫెక్షన్ వాడికి కావాలి మ్యామ్.
హ్మ్. కాదమ్మా, ఇప్పుడు మీకు టూ థౌజండ్ ఎయిట్లో మ్యారేజ్ అయింది.
ఆ టూ థౌజండ్ ఎయిటీన్ లో మ్యామ్ మ్యారేజ్ అయ్యింది.
ఎయిటీన్లో ఎయిటీన్లో ఎప్పటిదాకా కలిసి ఉన్నారమ్మా?
Yes yes ma'am. Hardly one and half year ma'am. Two thousand ట్వంటీలో బాబు వచ్చాడు.
One and half.
ట్వంటీ టూ నుంచి మాకు గొడవలు స్టార్ట్ అయింది మ్యామ్. ఆ అసలు లేనిపోని రొటేషన్, ఇది మొత్తము మనీ మనీ వల్ల అయింది మ్యామ్. ఈయన మా మనీ తీసుకొని ఇంట్లో నుంచి వన్ వీక్ వెళ్ళిపోయాడు మ్యామ్.
ఒక్క నిమిషం అమ్మా. మీరు మ్యారేజ్ చేసుకున్నది టూ థౌజండ్ ఎయిటీన్లో, టూ థౌజండ్ ట్వంటీలో బాబు పుట్టాడు.
Yes ma'am.
ఒక టూ ఇయర్స్కి లాక్డౌన్ వ్యవహారం స్టార్ట్ అయిపోయింది. Two thousand twenty two వరకు కలిసి ఉన్నారా?
Yes ma'am. ట్వంటీ టూ వరకు మ్యామ్, ట్వంటీ టూ వరకు కలిసే ఉన్నాం.
ఫోర్ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ కలిసి ఉన్నారు అతనితో.
Yes ma'am.
Okay. So ఇక్కడ ఈ ప్రా ఈ ఫోర్ ఇయర్స్లో అతనికి ఫైనాన్షియల్గా అప్పులు బాగా ఎక్కువ ఉన్నాయా?
అప్పులు అనేది అసలు అసలు ఆయనది ఏంటో అర్థం అవ్వట్లేదు మ్యామ్.
ఈ అతనేం వర్క్ చేస్తాడు?
ఎన్ని లాక్స్ ఆఫ్ మనీ.
మీ
ముందు అవినాష్ డిగ్రీ కాలేజ్ లో చేశాడు మ్యామ్ తిను, ఎల్వి నగర్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వచ్చేసి జాగృతి డిగ్రీ కాలేజ్ లో నా మెమోస్ కూడా తీసుకొని నన్ను కూడా బాగానే పెట్టుకున్నాడు.
ఎంత సాలరీ వస్తదమ్మా అతనికి?
సెప్టెంబర్ అతనికి థర్టీ ఫైవ్ వస్తుంది మ్యామ్. మళ్ళీ ఇంకా వాళ్ళ ఇంట్లోనే ట్యూషన్స్ చెప్పుకుంటాడు ఆయన.
హ్మ్.
సో నియర్ గా ఫిఫ్టీ ఫైవ్ టు సిక్స్టీ వరకు వస్తుంది మ్యామ్.
ఓకే. ఆస్తులేమన్నా ఉన్నాయమ్మా వాళ్ళకి?
ఆస్తులు అన్నట్టుగా పెద్దగా ఏం లేవు మ్యామ్. కాకపోతే ఈయన డబ్బులు మాత్రం ఈయన దగ్గర ఎక్కడనో సేఫ్ సైడ్ గా పెట్టుకున్నాడు.
మరి ఏం చూసి ఇరవై మూడు లక్షలు ఇచ్చారమ్మా మీరు? ఇంట్లో వాళ్ళు, మీ పిన్నులు, వీళ్ళు, వాళ్ళు ఏం చూసి ఇచ్చారు ఇంత డబ్బు?
ఆహా
ఎక్కడి నుంచి వస్తాయి అనుకున్నారు ఇవన్నీ?
లేదు మ్యామ్, బడంపేటలో ఆ బడంపేటలో మేము ఇల్లు చూసాం మ్యామ్.
ఆ!
సో దానికి ఫిఫ్టీ థౌసండ్ పే కూడా చేసాము. ఆ రిసిప్ట్ కూడా నా దగ్గర ఉంది.
ఆ!
ఆ ఫిఫ్టీ థౌసండ్ పే చేసిన తర్వాత డాడీకి వచ్చిన అమౌంట్ ఉంటది కదా, ఫస్ట్ అడ్వాన్స్ మాకే ఇచ్చిండు. దాన్ని నెక్స్ట్ డేనే పోయి కట్టేస్తామా అనేసరికి ఈయన ఎటో వెళ్ళిపోయిండు మ్యామ్. ఫిఫ్టీ థౌసండ్ పే చేసిన తర్వాత
కాదమ్మా. ఇప్పుడు మీరు చెప్తున్న దానికి నాకు లాజిక్కే సెట్ అవ్వట్లేదు. ఫోర్ ఇయర్స్ మ్యారిటల్ రిలేషన్‌లో అతనికొచ్చేదే ఇరవై, ముప్పై వేలు. ఇంటి దగ్గరేవో ట్యూషన్స్ చెప్తాడు.
మ్యామ్
అవి ఇంటి ఖర్చులకే సరిపోతాయి. మీరు మీరు చెప్పిన డౌరీ ఏదైతే ఉందో అది స్త్రీధనం. ఉన్న హ ఇస్తానన్న హౌసు లేతే ల్యాండ్ ఏదైతే ఉందో మీ పేరు మీద ఇచ్చారు. గోల్డ్ ఏదైతే ఉందో మీ దగ్గరే ఉంది. మీ పేరు మీద ఉన్నాయి. అవి తీసుకెళ్ళి మధ్యలో ఒకసారి తాకట్టు పెట్టాడు.
మ్యామ్
ఎందుకు అంటే ఇంటి అవసరాల నిమిత్తం. సరే నువ్వేదైనా లాస్ అయితే ప్ర గోల్డ్ లాస్ అవుతావు. మళ్ళీ ఇరవై మూడు లక్షలు అందరి దగ్గర నుంచి తెచ్చి ఆయనకివ్వాల్సిన అవసరం ఏముంది?
మ్యామ్
ఆ ఇల్లేదో కొనడానికి అంటున్నావు. ఆ రకంగా చూసినా ఒక రెండు మూడు లక్షలు టోకెన్ అమౌంట్, అగ్రీమెంటు కలిపి. ఇరవై మూడు లక్షలు ఏ రకంగా ఇచ్చారు? మళ్ళీ దానికోసం ఆల్రెడీ పెద్ద పెద్ద గొడవలవుతున్నాయి. ఇళ్ల మీదకెళ్ళి పంచాయతీలు పెడుతున్నారు. అతనేమో పిల్లోడిని చూడట్లేదండి అంటున్నావు. పిల్లోడిని చూడడానికి బయట బయట తిరుగుతుంటేనేమో బయట ఊరుకోవట్లా. నువ్వు పోలీస్ స్టేషన్‌లో కంప్లెయింట్ ఇచ్చావా?
మ్యామ్ ఇచ్చాను.
ఎక్కడుంది? ఎక్కడ రిజిస్టర్ అయింది కంప్లెయింటు?
ఇది మలక్పేటలో అయింది మ్యామ్. మళ్ళీ ఇక్కడ
ఎంత కాలం అయింది? ఎఫ్ఐఆర్ అయిందా?
ఎఫ్ఐఆర్ రీసెంట్ గా ఏప్రిల్ మంత్ లో అయింది మ్యామ్.
ఆ! ఎఫ్ఐఆర్ అయిన తర్వాత ఒక్కసారి పోలీస్ స్టేషన్‌లో కంప్లెయింట్ ఇచ్చిన తర్వాత, ఆ matter full and final settlement అవ్వకుండా అంటే మీరిద్దరూ కలిసి ఉండడానికన్నా కౌన్సెలింగ్ జరగాలి. లేదా మీ ఇద్దరు ఏదైనా మ్యూచువల్‌గా ఒక అగ్రీమెంట్ అనుకోని విడిపోవడానికన్నా జరగాలి. మీరేమో కలిసుందాం అనుకుంటున్నారు.
మ్యామ్
ఆయనేమో ద మీరు పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళిపోయారు కాబట్టి, ఇలాంటి అమ్మాయి నాకు అవసరం లేదండి. నేను లీగల్‌గానే చూసుకుంటానని ఆయన స్టాండర్డ్‌గా కూర్చున్నాడు. మీరు ఆల్రెడీ ఇక తప్పక తప్పని పరిస్థితుల్లో మీరు ఎఫ్ఐఆర్ చేయించారు. ఒక్కసారి ఎఫ్ఐఆర్ అయిన తరువాత ఎట్టి పరిస్థితుల్లో ఔట్ ఆఫ్ కోర్ట్ అతన్ని తీసుకెళ్తాను, నా భార్య పిల్లలు నాకు కావాలి అనకుండా ఫోర్సిబుల్‌గా కాపురాలు చేయించడం ఎవరి వల్ల కాదు. ఎందుకు అంటే ఆల్రెడీ మీరు కేసు వేయడానికంటే ముందే అతను చేసిన అప్పులు గాని, మిమ్మల్ని హింసించి మా మానసికంగా, శారీరకంగా మిమ్మల్ని హింసించినయి గాని భరించలేకే కదా బయటకొచ్చారు.
ఎస్ మ్యామ్. అవును మ్యామ్.
భరించలేకే మీరు కేస్ ఫైల్ చేశారు. అటువంటప్పుడు అతను నాకు భార్య కావాలండి అంటే నువ్వేదైనా కండిషన్‌లు పెట్టావనుకో, ఆ కండిషన్‌లు యాక్సెప్ట్ చేసి నీకు నచ్చినట్టుగా మారటానికి ప్రయత్నిస్తాడు. కానీ ఇక్కడ అబ్బాయి నాకు వద్దు మొర్రో అనుకుంటున్నాడు.
మ్యామ్
ఎందుకంటే ఆల్రెడీ పోలీస్ స్టేషన్ దాకా ఎళ్ళింది. వెళ్ళనివ్వండి. ఏం చేసుకుంటదో చేసుకోనివ్వండి.
మ్యామ్
ఎప్పుడు తేలుతదో తేలనివ్వండి. నాకిప్పుడు డైవర్సు అవసరం లేదు. ఈ అమ్మాయితో కాపురము అవసరం లేదు. సరదాగా కోర్టుల చుట్టూ తిరుగుతానని ఫిక్స్ అయిపోయాడు. అలాంటి వ్యక్తితో ఇప్పుడు నీకు ఏ రకంగా మీరు చెప్తున్న ఇరవై మూడు లక్షలు గాని, మళ్ళీ ఇళ్ళకెళ్ళి దౌర్జన్యం చేయడం, అప్పులు అడగడం, కుదిరితే వాళ్ళు కూడా మీ మీద ఒక కేసేస్తారమ్మా.
Yes ma'am.
ఎప్పుడు కూడా ఇళ్ల మీదకి అప్పుల కోసం అని చెప్పి మీ అప్పులు తీర్చమని అడిగే రైట్స్ అలా ఇళ్ల మీదకెళ్ళి దౌర్జన్యం చేయొద్దు.
ఆహా లేదు మ్యామ్, వద్దని కూడా చెప్పాము. సో మా డాడీ మా పెద్దవాళ్ళు ఏమన్నారు తెలుసా, ఇప్పటి వరకు అయిపోయింది.
మీకు పోలీస్ స్టేషన్‌లో క ఒక్క నిమిషం అమ్మా. మీరు కేస్ పెట్టినాక పోలీస్ స్టేషన్‌లో కౌన్సెలింగ్ అయ్యుంటది కదా!
ఆహా కాలేదు మ్యామ్, ఇద్దరికి కూర్చోబెట్టి అయితే కాలేదు,
ఎందుకని మీరు కౌన్సెలింగ్ ఎందుకు తీసుకోలే? ఎందుకని?
కాలేదు మ్యామ్. ఏమంటారు డైరెక్ట్ అసలు ఎఫ్ఐఆర్ అయ్యింది, వాళ్ళని పిలిచి మాట్లాడారు. కాకపోతే అక్కడ కూడా అగ్రి చెయ్యట్లేదు అన్నట్టుగా మాకు ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది.
అహా! అసలు మీరు కౌన్సెలింగ్ ఎందుకు తీసుకోలేదు?
సో ఆయనకి ఇంట్రెస్ట్ లేదు అన్
వాళ్ళు కౌన్సెలింగ్ ఎందుకు తీసుకోలేదు మీరు?
కౌన్సిలింగ్ అసలు మాకు చెప్పలేరు మ్యామ్.
ఓకే.
అసలు కౌన్సిలింగ్ అన్నదే మాకు చెప్
మీకక్కడ మిస్ అయిపోయిందమ్మా. యాక్చువల్‌గా మీకు కాపురం కావాలి అనుకుంటే ఫోర్ నైంటీ ఎయిట్ కంప్లెయింట్ ఇచ్చినప్పుడు ఉన్న రూల్స్ ప్రకారం ఖచ్చితంగా కౌన్సెలింగ్స్ జరుగుతాయమ్మా. మరి మీరేమన్నా లాక్‌డౌన్‌లో కంప్లెయింట్ ఇవ్వడం వల్ల అలా జరిగిందా ఏంటనేది నాకర్థం కాలే. మీరు కంప్లెయింట్ ఇచ్చి ఎంత కాలం అయిందమ్మా?
మొన్న రీసెంట్ గా ma'am two thousand twenty three April ఇచ్చాను.
ఆ! ఏప్రిల్‌లో కౌన్సెలింగ్స్ ఉన్నాయి కదమ్మా! న ఏవండీ నాకిట్లా నా భర్తతో ఇట్లా హెరాస్మెంట్స్ ఉన్నాయి. అవన్నీ తగ్గించి ఆయనకి కాస్త గట్టిగా వార్నింగ్ ఇచ్చి కౌన్సెలింగ్ ఇవ్వండి. మా ఇద్దరిని కలపండి అని కదా నువ్వు పోలీస్ స్టేషన్‌లో కంప్లెయింట్ ఇవ్వాలి.
ఎస్ మ్యామ్, నేను దానికి కూడా రెడీ అయ్యాను.
అలా ఇచ్చినప్పుడు వాళ్ళు ఖచ్చితంగా భరోసాకి గాని, వుమెన్స్ పోలీస్ స్టేషన్‌కి గాని పంపించి మీకు కౌన్సెలింగ్ ఇప్పిస్తారు. ఆ కౌన్సెలింగ్ రెండు, మూడు కౌన్సెలింగ్స్ ఉంటాయి.
లేదు మ్యామ్.
కౌన్సెలింగ్ ఫెయిల్ అయితే మళ్ళీ నీకు ఆప్షన్ ఇస్తారు. అమ్మ నువ్వు మరి కేస్ పెడతావా? కాస్త గ్యాప్ తీసుకుంటావా అని.
ఓకే, కానీ మాకైతే
అప్పుడు నువ్వు కేస్ పెడతానండి అన్నాక ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అవుతది. వన్స్ ఒకసారి ఎఫ్ఐఆర్ అయినాక మీరింకా లీగల్‌గా చూసుకోవాల్సిందే తప్ప కౌన్సెలింగ్‌లనేవి ఆ కేస్‌లో జరగవు. సరే అది ఇప్పుడు రీసెంట్‌గా ఎఫ్ఐఆర్ అయిపోయింది.
ఓకే ma'am.
అతనేదో ఇక ఏదో మాల్‌కొస్తున్నాడు, తీసుకెళ్తున్నాడు షికార్లకి.
Yes ma'am,
అప్పుడైనా మీరిద్దరూ మీ ర్యాపో ఏదో మెయింటైన్ చేసుకొని కలిసిపోవచ్చు కదా మీ ఆయనతో.
అది కూడా చెప్పాను మ్యామ్. నాకు సిచ్యువేషన్ ఏంది వినయ్, ఇప్పుడు ఏమంటారు బాబు ఫ్యూచర్ ఏంటి అంటే పక్కన
ఏంటి బాబు అసలు బా బాబు గురించి బ డాక్టర్స్ ఏం చెప్తున్నారమ్మా? నడవలేడు, మాట్లాడలేడు అంటున్నారు మీరు.
డాక్టర్స్ అంటే తనకి అంటే ఫ్యూచర్ లో వస్తది, కాకపోతే మెడిసిన్ అయితే వాడాలి. ఏ ఏఎఫ్ఓ షూస్ కూడా ప్రిఫర్ చేశారు మ్యామ్. సో ఈయనకి ఎక్కడ అంటే ఇప్పుడు స్వీకార్ ఉపకార్ దాంట్లో చూపించండి, మంచి మంచి హాస్పిటల్లో చూపించండి అంటే నేను రెయిన్బో హాస్పిటల్ చూపిస్తున్నాను మ్యామ్, లోకేష్ లింగప్ప సార్ దగ్గర.
ఓకే అమ్మా. ఎట్లా ఎందుకంటే కొంచెం చిన్న పిల్లోడు కాబట్టి ఇప్పుడు ట్రీట్మెంట్‌లు కరెక్ట్‌గా వెళ్తే ఆ బోన్స్ అవన్నీ స్ట్రాంగ్ అవుతాయి. పిల్లోడు నడవడానికి ఎక్కువ అవకాశం ఉంది.
ఎస్ మ్యామ్,
ఈ టైంలో మీరిద్దరూ విసుక్కుంటూ, పోట్లాడుకుంటూ కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. అది ఇంకా పిల్లోడి మీద ఎక్కువ ఎఫెక్ట్ పడతది.
బాగా ఇంపాక్ట్ పడుతుంది మ్యామ్.
అవునమ్మా. మీరు గు కనీసం ఆ మాల్స్‌కి వెళ్ళినప్పుడు పిల్లోడి గురించన్నా ఆలోచించమని అనొచ్చు కదమ్మా!
సో మా పెద్దవాళ్ళు కూడా చెప్పారు మ్యామ్, నేను అది కూడా చెప్పాను మ్యామ్. వాళ్ళని ఎంత రిక్వెస్ట్ గా చూపిస్తున్నాం కానీ అసలు వినట్లేదు మేడం. అసలు ఆయన ఇంటెన్షన్ ఏముందో అసలు ఎవ్వరికి చెప్పట్లేదు ఆయన.
ఇంటెన్షన్ ఏముందమ్మా? ఇప్పుడు నేనే చెప్తున్నాను గదా! అతనికి నువ్వు అవసరం లేదు.
Yes ma'am.
ఆ! అతను ఆల్రెడీ ఫిక్స్ అయిపోయాడు. ఎందుకంటే పిల్లోడు కావాలి, భార్య కల కావాలి అనుకునే వాళ్ళు ఇలా బిహేవ్ చేయరమ్మా. నువ్వు ఆల్రెడీ నువ్వేదో గొడవలోనో, కంగారులోనో, ఎమోషనల్‌లోనో నీకు జరిగిన హెరాస్మెంట్‌కి నువ్వు కేస్ పెట్టేసావు.
అవును మ్యామ్.
అది నువ్వు కావాలని పెట్టలేదన్న సంగతి వాడికి తెలియట్లా. నువ్వు ఆ హడావిడిగా పెట్టేసావు. నువ్వు కౌన్సెలింగ్ కోసం వెళ్తే వాళ్ళు ఎఫ్ఐఆర్ చేశారు ఒక రకంగా. అసలు Counselling ఒకటి ఉంటదనేది కూడా నీకు ప్రాపర్‌గా ఎవరు గైడ్ చేయలేదు.
Yes ma'am.
దానివల్ల ఏంటంటే అది ఫెయిల్ అయింది.
తెలియలేదు ma'am.
ఆటోమేటిక్‌గా కేస్ రిజిస్టర్ అయింది. కేస్ రిజిస్టర్ అయినాక నువ్వెంత నేనెంత అన్నట్టే ఉంది అతని బిహేవియర్. ఆ! సో, ఇప్పుడు మీకు ఏం ఆప్షన్ ఉందో చెప్తానమ్మా.
Yes ma'am.
మీరు కాసేపు సైలెంట్ ఉండండి.
Okay
లాస్ట్‌లో మాట్లాడతాను మీతో మళ్ళీ.
okay ma'am.
Mounika గారు, ఇట్లాంటి కేసెస్ మనం చూస్తే చాలా కేసులు కొంతమందికి అవగాహన లేక, లీగాలిటీ అవగాహన లేక లా మిస్‌యూజ్ అయిపోతుంది. యాక్చువల్‌గా మ్యారిటల్ రిలేషన్స్‌లో లీగల్‌గా దిగడా దిగడానికి ముందు ఒకటికి పది సార్లు ఆలోచించుకోవాలి. ఎందుకు అంటే వన్స్ ఒకసారి లీగల్‌గా దిగారంటే ఆ కాపురాలు నిలబడవు. ఒకప్పుడు పెద్ద మనుషుల పంచాయతీ దగ్గరే మ్యాటర్ సెటిల్మెంట్ అయిపోవడానికి ఉండేది.
అవును.
లీగల్‌గా దిగిన తర్వాత కౌన్సెలింగ్స్‌లో కొంత భయపడి సెటిల్మెంట్లు జరిగేవి. ఇప్పుడు పరిస్థితి ఎట్లా అయిపోయిందంటే ఎప్పుడు ఎవ్రీ ఫైవ్ ఇయర్స్‌కి ట్రెండ్ మారిపోతుంది లీగాలిటీలో కూడా. ఒక్కసారి నువ్వు పోలీస్ స్టేషన్‌కెళ్ళావా, ఒక అడ్వకేట్ దగ్గరికెళ్ళావా ఇక అంతే. ఇక లీగల్‌గా చూసుకుందాం తప్ప, అంటే ఇంక అది మ్యూచువల్‌గా విడిపోయే కాపురమో, సంవత్సరాల తరబడి కోర్టుల చుట్టూ తిరిగే కాపురమో తప్ప, మ్యాటర్ కలిసి ఉండడం అనేది జరగట్ల. మాక్సిమం వీళ్ళ మ్యారిటల్ రిలేషన్ చూస్తే ఫోర్ ఇయర్సే. ఈ ఫోర్, ఫైవ్ ఇయర్స్‌లోనే ఆల్రెడీ ఫోర్ ఇయర్స్‌లో డ్యామేజ్ అయిపోయింది. వన్, వన్ అండ్ హాఫ్ year నుంచి కోర్టుల చుట్టూ తిరుగుతున్న పరిస్థితి. లీగల్‌గా తెలియక కౌన్సెలింగ్ అని అడుగుంటే మేబీ అతనికి ప్రాపర్ కౌన్సెలింగ్ ఇచ్చేవాళ్ళు. ఎందుకంటే పిల్లోడున్నాడు, మెడికల్‌గా ఇంత ఎక్స్‌పెన్సెస్ అవుతాయి. వీళ్ళిద్దరూ అనుకుంటేనే కదా పిల్లోడు భూ ప్రపంచం మీదకొచ్చాడు.
అవును.
సో, ఇప్పుడు రెస్పాన్సిబిలిటీ ఓన్లీ తల్లి మీద తోసేస్తానంటే ఆహ్, అది తనకి బర్డెన్ అవుతది. వాళ్ళు ఎంత ఉన్న వాళ్ళన్నా, లేని వాళ్ళన్నా పక్కన పెడితే బ తండ్రి బాధ్యత కూడా. ఆహ్, ఆ పిల్లోడికి సంబంధించిన ఎక్స్‌పెన్సెస్ షేర్ చేసుకోవడం అనేది. అప్పుల పాలైపోయాను, నేను ఏదో గాలికి తిరుగుతాను, నువ్వేం చేసుకుంటావో చేసుకో అంటే అది పాపమే ఒక రకంగా. లీగాలిటీ, క్రైము, పనిష్మెంట్ తర్వాత మాట్లాడదాం. మానవత్వం ఒకటి మాట్లాడుకోవాలిగా ఇందులో. తండ్రిగా నువ్వు చేయాల్సిన బాధ్యత చెయ్యటం లేదు. సో, ఇక్కడ ప్రాసెస్‌కొచ్చేసరికి తినకున్న రైట్స్ ఏంటి? ఒక్కటి మిస్టప్ పోలీస్ స్టేషన్‌కెళ్తే ఏదో పని అయిపోద్ది అనుకుంటే పెద్ద మనుషుల పంచాయతీ పెట్టుంటారు మేబీ. అయినా కూడా అతను విని ఉండకపోవచ్చు. అప్పుడు తనకున్న నెక్స్ట్ స్టెప్ ఏంటి? ఇక అలా ఖాళీగా కూర్చుంటే ఎప్పటికీ మారడు. ఇప్పుడు అతని ఎలిగేషన్ ఎలా ఉంటదంటే నువ్వు కేసు పెట్టావు కాబట్టి నీతో నేను కలవను. అదే కేసు పెట్టకపోతే కలిసేవాడా? అప్పుడు కలిసేవాడు కాదు. బ్లేమ్ తన మీద వేయడం అనేది టార్గెట్ ఇక్కడ.
అదొక కారణం ఆయనకి.
క- ఆ! రీజన్ చూపించడానికి. సో, ఇప్పుడు తెలిసి తెలియక ఆవిడ పోలీస్ స్టేషన్ దాకా ఎళ్ళిపోయింది. ఇక ఇప్పుడు అద్దుగో నువ్వు వెళ్ళావు పోలీస్ స్టేషన్‌కి.
హ్మ్.
ఏదున్నా లీగల్‌గానే చూసుకో. వాడికో ఛాన్స్ కావాలి. ఆ ఛాన్స్ కోసం వెయిట్ చేశాడు. ఆవిడని అడ్డంగా ఇరికిచ్చినట్టు. తను ఇన్నోసెంట్‌గా మేబీ అసలు కౌన్సెలింగ్ అని ఈ రోజుల్లో ఏ యూట్యూబ్ కొట్టినా బోలెడు మంది అడ్వకేట్లు కుప్పలు తెప్పలు చెప్తున్నారు.
హ్మ్.
ఈ ఇలా ఇలా ఉంటాయి. బేసిక్ లీగాలిటీ అనేది ఈ రోజున అందరికీ చిటికెల మీద తెలిసిపోతుంది. బేసిక్ తన కనీసం అలా సెర్చ్ చేసుకున్నా ఓకే. ఒక పోలీస్ స్టేషన్‌కెళ్తే కౌన్సెలింగ్ జరిగిద్ది. ముందు దాన్ని యూజ్ చేసుకోవాలి నేను అని తను మేబీ ట్రై చేసుంటే మనకి ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉండేవి. అక్కడ ఎందుకంటే కౌన్సెలింగ్‌లో కొంచెం స్ట్రాంగ్‌గానే మాట్లాడతారు జెంట్స్‌ని. ఏంటి బాబు పిల్లని భార్యని ఇట్లా వదిలేస్తానంటే కుదరదు కదా! పిల్లోడి రెస్పాన్సిబిలిటీ నీకుంటది.
ఆహ్, కొంచెం లేదంటే కేసులేస్తే అరెస్ట్ చేస్తాం అటు ఇటు అంటారు. అరెస్ట్‌లు ఉన్నా లేకపోయినా కనీసం ఆహ్, ఆ కౌన్సెలింగ్ అనేది వాళ్ళకి కొంత ఇంపాక్ట్ పడి కలవడానికి ఏదన్నా ఇలాంటి కేసుల్లో రేర్ ఆఫ్ రేర్ కేసుల్లో కలవడానికి అవకాశం ఉండేది. ఇక్కడ కౌన్సెలింగ్ లేదు. నెక్స్ట్ ఏం జరిగింది? కేసు ఎఫ్ఐఆర్ అయిపోయింది. అతను దాన్ని అది ఛాన్స్‌గా తీసుకొని సైలెంట్‌గా కూర్చున్నాడు. కానీ ఎక్కడో అక్కడ ఎవడో ఒకడు తిడుతుంటాడుగా. పిల్లోడు ఏంటి? పిల్లోడి పరిస్థితి ఏంటని. ఆ సిట్యుయేషన్‌లో రెండు, మూడు సార్లు మాల్‌కి తీసుకెళ్ళాడే తప్ప నిజంగా అట్లా మాల్‌కి వెళ్ళే ఉద్దేశమే అతనికి ఉంటే మిగతావి కూడా కన్సిడర్ చేసేస్తాడు. ఎందుకు ఆ కేస్ పెట్టావు? అది విత్‌డ్రా చేసేసేయ్.
అవును.
మనిద్దరం కలిసి పోనీ మా అమ్మ వాళ్ళతో పడట్లా, లేదా నాకిట్లా అప్పులున్నాయి అంటున్నావు కదా! అవి తీర్చేసాను. లేదా ఇక నుంచి తీర్చేస్తాను. నిన్నేమి అడగను. మనం ఎట్లా ఒక ఫ్లాట్ ఏదో కొందాం అనుకున్నాం కదా! నీకింత ఇవ్వాలి. జాయింట్‌గా లోన్‌కి వెళ్ళి ఏదో చేద్దాం. ఇలా ఏదన్నా అని తన్ని ఒప్పించుకోవడానికి అవకాశం ఉంది. అది కూడా అతను చేయటం లేదు అంటే అతను ఈ బాధ్యతలు తీసుకోవడానికి ప్రెజెంట్ రెడీగా లేడు. మేబీ భవిష్యత్తులో తీసుకుంటాడా? లేకపోతే వదిలేస్తాడా? ఈ రెండే ఆప్షన్స్ ఉన్నాయి. ప్రెజెంట్ అయితే అతను ఈవిడ బాధ్యతలు ఏమి తీసుకోడు. బాబు బాధ్యతలు తీసుకోవడానికి రెడీగా లేడు. మరి ఈవిడేం చేయాలి? తనేమనుకుంటుందంటే అరే! ఇద్దరం ఉంటే పిల్లోడు క్యూర్ అవుతాడు కదా!
అవును.
ఇద్దరి ప్రేమ దొరికిద్ది కదా! అంటే కర్మ. మరి అట్లాంటి తండ్రి దొరికాడు. ఇద్దరు కలిపి కాపురాన్ని ఫెయిల్ చేశారు. ఎప్పుడు కూడా ఒక సైడే క్రూయల్ అని నేను అనను. ఫ్యామిలీ మ్యాటర్స్‌లో ఇద్దరు ఇద్దరే. కాకపోతే కొంచెం హెచ్చు హెచ్చు తగ్గులు ఉంటాయేమో. ఇక్కడ కేసులో మేబీ ఆయన ఎక్కువగా అప్పుల పాలైపోయి ఈవిడని హింసిస్తూ ఇవన్నీ కామన్‌గా ఉండుండొచ్చు కానీ ఓపిక పట్టి సర్దుకొనుంటే ఇద్దరు కలిసి ఉండేవాళ్ళు. అంత ఓపిక పట్టాల్సిన అవసరం ఈ రోజు జనరేషన్‌లో ఉన్న అమ్మాయిలకి లేదు కాబట్టి ఈవిడ ఆల్రెడీ బయటకొచ్చింది. ఒక వాత పెట్టడానికి చూసింది. అది కాస్త రివర్స్ అయింది.
హ్మ్.
ఇప్పుడు నాకు భర్త కావాలండి, పిల్లోడికి తండ్రి కావాలండి అటు ఇటు అంటే అవ్వదు. ఆల్రెడీ ఆడు ఛాన్స్ తీసేసుకున్నాడు. ఛాన్స్ తీసేసుకున్నాక ఇత ఈవిడకున్న పరిస్థితి ఏంటి? బర్డెను ప్ర కొంతకాలం తను ఫేస్ చేయడమే. అతనితో ఉండడం హెరాస్మెంట్ ఉంది. ప్రెజెంట్ బయటకొచ్చింది కాబట్టి హెరాస్మెంట్ లేదు. ఇప్పుడు పిల్లోడిని పోషించడం ఎట్లాగా? అలా అని పిల్లోడిని తీసుకెళ్ళి అక్కడ వదిలేస్తే అతను చూసుకుంటారో లేదో తెలీదు. చూసుకో ట్రీట్మెంట్ ఇవ్వకపోతే ఇంకా దారుణం. ఇలాంటి వ్యక్తికి ఇరవై మూడు లక్షల దాకా అప్పులనో, ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ అనో, ఏదో సందర్భంలో గోల్డ్ అనో అలా ఇచ్చిన వాళ్ళు పిల్లోడి కోసం కొంత అయితే టైం స్పెండ్ చేసి కొంత ప- పేమెంట్ స్పెండ్ చేస్తే ఫీల్ అవ్వకుండా ఎలాగో ఈవిడే స్పెండ్ చేయాలి, ఈవిడే స్పెండ్ చేస్తుంది.
హ్మ్.
ఈవిడకొచ్చే పదహారు సిక్స్టీన్ థౌసండ్లో నుంచి మిగతాది ఏదో తీసుకొని పేరెంట్స్ సర్దటం కానీ ఏదో జరుగుతుంది. వాళ్ళ నాన్నగారు లేకపోయినా కానీ ఉన్న ప్రాపర్టీస్లోంచి అప్పు చేసో ఏదో ఒకటి ఈవిడ కన్నతల్లి కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ పిల్లోడికి ప్రాపర్ ట్రీట్మెంట్ ఇస్తుంది. అందుకే ఈవిడని ఓపికగా చేస్తున్నందుకు ఈవిడికి అప్రిషియేట్ చేయాలి. అది తల్లిగా ఆవిడ బాధ్యత కరెక్ట్గా తీరుస్తుంది. ఇక తండ్రి ఫెయిల్ అయిపోయినట్టు. ఇక అట్లాంటి వ్యక్తి కోసం ఆలోచించి నా బర్డెన్ తీసుకోవాలి, పిల్లోడి బర్డెన్ తీసుకోవాలి అంటే ఈవిడ మానసికంగా వీక్ అయిపోద్ది. వద్దు, అసలు ఆ పాత్రే లేదు. లేనప్పుడు ఎలా బతుకుతాము అన్నట్లు తను డిసైడ్ అయ్యి ఈ రెస్పాన్సిబిలిటీస్ తీసుకొని కంటిన్యూ అయితే ముందు మెంటల్గా స్ట్రాంగ్గా ఉంటుంది. ఓకే, నేను సింగిల్, నా పిల్లోడిని పు- చూసుకోవాలి. ఇప్పుడు నేను నేను చేయాల్సిన పని, నేను సింగిల్ అంటే బాగానే ఉంది, మరి ఆపోజిట్‌లో మనిషి కనిపిస్తున్నాడు కదా!
ఉమ్.
లేడు బతకడం వేరు, ఎదురుగా కనిపిస్తే హ్యాపీగా తిరిగేస్తున్నాడండి. అది తట్టుకోలేకపోతున్నానని ఒక ఫీలింగ్ ఉంటది. దాన్ని కొంచెం కంట్రోల్ చేసుకోమని చెప్తున్నా. వదిలేయమని చెప్పట్ల. ఉన్నాడు, ఉన్నాడు, అతను హ్యాపీగా ఉన్నాడు, అతను తిరుగుతున్నాడు, అతను రెస్పాన్సిబిలిటీ తీసుకోవట్లేదంటే మనమే వీక్ అవుతాం. ఎందుకంటే మన లీగాలిటీలో ఇట్లా వెంటనే చిటికలేస్తే పనులు అయిపోవు. అదేం పెద్ద మనుషుల పంచాయతీలో టీవీ షోలో కాదు గబుక్కున కూర్చొని మీ ఒక్క కేసే డీల్ చేయడానికి. అక్కడ లాక్స్ ఆఫ్ కేసులు నడుస్తూ ఉంటాయి.
ఉమ్.
సో, ఇప్పుడు తనకున్న ఆప్షన్ ఏంటి? ఉన్నంతలో నేను నా పిల్లోడిని చూసుకోవాలి. ఇంక వేరే ఆప్షనే లేదు అనుకుంటే, ఆ చూసుకునేదేదో తనే చూసుకుంటుంది కాబట్టి హ్యాపీగా చూసుకోగలిగిద్ది. సైకలాజికల్‌గా ఇంపాక్ట్ తగ్గిద్ది. కొంత హెరాస్మెంట్ తను ఫీల్ అవుతున్న లోన్‌లీనెస్ ఇవి తగ్గడానికి అవకాశం ఉంది. అలా తగ్గినప్పుడు తను స్ట్రాంగ్ అవుతది మెంటల్‌గా. అలా స్ట్రాంగ్ అయినప్పుడు తను కరెక్ట్ డెసిషన్స్ తీసుకోగలిగిద్ది. ఈ కేసులో తను చేయాల్సిన పని అది. సో, ఇప్పుడు ఒకవేళ కరెక్ట్ డెసిషన్స్ తీసుకోవాల్సొస్తే తనకున్న లీగల్ ఆప్షన్స్ ఏంటి? ఏం చేయాలి? ఇప్పుడు తనని తను ప్రొటెక్ట్ చేసుకుంది. పిల్లోడిని ప్రొటెక్ట్ చేసుకుంటుంది. అవి వీక్ అయిపోతుంది మానసికంగా. అతనేమి చెయ్యట్లా, అతను పట్టించుకోవట్లా, అతను ఉండాలండి. ఉండడు. ఇప్పుడు మనకి చె మనకు తెలుస్తున్న సీన్ ప్రకారం అతను ఉండడు. ఉండాల్సిన అవసరం అతనికి లేదు. అతను చీటర్. అట్లాంటి వ్యక్తిని నేను ముందు స్ట్రాంగ్ అయ్యి ఎట్లా అటాక్ ఇవ్వాలని చూడాలి. తను స్ట్రాంగ్ అవ్వకుండా అటాక్ ఇచ్చినా అది పిచ్చి ఫైటింగ్ లాగా ఉంటది. ఏ రేపొద్దున కోర్టులు చు కోర్టులు నేను అడ్వకేట్‌లని తిట్టుకోవడం తప్ప ఏముండదు. ముందు డెసిషన్ పర్ఫెక్ట్‌గా తీసుకుంటే నెక్స్ట్ స్టెప్స్ పర్ఫెక్ట్‌గా ఉంటాయి. ఇప్పుడు ఈ టైంలో తను ఏసేసిన మిస్టేక్ అరే నేను పోలీస్ స్టేషన్‌కెళ్ళానండి నాకు అవ్వలేదండి అంటుంది. అదే తను కరెక్ట్ డెసిషన్ తీసుకుంటే ఇదే ప్రాపర్ వే. కౌన్సెలింగ్ తీసుకునేది, ఫెయిల్ అయితే కనుక ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ చేసేది. నెక్స్ట్ స్టెప్ ఏంటి? అయ్యో బాబోయ్! అతను రావాలి, అతను లేకపోతే కాపురం లేదు అని అనుకోకూడదు. ఎలాగో నిలబడని కాపురం అప్పుడు తను వీక్ అవ్వడం కంటే ఇప్పుడు లీగల్ అటాక్ స్టార్ట్ చేయడం. డొమెస్టిక్ వయలెన్స్ కేస్ ఫైల్ చేస్తే తిను ఆల్రెడీ జాబ్ చేస్తుంది కాబట్టి తనకు మెయింటెనెన్స్ రాదు. ఓకే. అతనికి మెయింటెనెన్స్ ఈవిడ కంటే డబలో ఎక్కువ ఉంటే కనుక ఖచ్చితంగా తను కూడా మెయింటెనెన్స్ అడగొచ్చు. ఇస్తదా ఇవ్వదా అని కోర్టు ఇష్టం. ఎందుకంటే ఇప్పుడు ఈ మధ్య కాలంలో మెయింటెనెన్స్ చాలా గట్టిగా ఆర్డర్ చేస్తున్నారు. దాంతో పాటు బాబుకి హెల్త్ బాలేదు. తను మెడికల్ రిసిప్ట్స్ అన్ని జాగ్రత్త చేసుకొని వాటిలన్నిటితో కలిపి మెయింటెనెన్స్ కేసు కనుక ఫైల్ చేస్తే ఖచ్చితంగా బాబుకి మెడికల్ బిల్స్‌తో పాటు తన పోషణ నిమిత్తం రావాల్సినయన్నీ కూడా ప్రాపర్‌గా వస్తాయి. అవి కట్టలేక సెటిల్మెంట్ చేసుకుంటారు ఇట్లాంటి వ్యక్తులు. ఈచ్ కేసు డిఫరెంట్ అండి. ఇప్పుడు ఈ కేసులో మనం కరెక్ట్‌గా కొట్టాలంటే నువ్వేం చేసుకుంటావో చేసుకో అనటం వేరు.
ఉమ్.
చాలా మంది అనుకునేది ఏంటంటే కోర్టులకు వెళ్తే సంవత్సరాల తరబడి పడతాయి అంటే మరి పడతాయి. ఎందుకంటే నంబర్ ఆఫ్ కేసెస్ నడుస్తున్నాయి అక్కడ. అలా పడతాయి కదా అని మనం ఖాళీగా సంవత్సరాల తరబడి కూర్చోవడం కంటే పిటిషన్ వేసేసి ఉంటే నడుస్తది ఉంటది కదా!
అవును.
దాని రిజల్ట్ వచ్చిన రోజు మీకు హ్యాపీ అనిపిస్తది. అప్పటిదాకా ఓపిక పట్టాలి. మనం ఖాళీగా కూర్చోవడం కంటే మన దగ్గర ఉన్న ఆ లీగల్ ప్రాసెస్ వాడుకుంటే కనుక అతనికి అటాక్ ఎక్కువ ఉంటది.
మీకు రూపాయి ఖర్చయితే ఆళ్ళకి రెండు రూపాయలు ఖర్చవుతది. అది అవ్వాలి కదా! ఒక అమ్మాయికి తనకున్న హక్కులు, పిల్లోడి బాధ్యతలు పట్టించుకోకుండా అతను తిరుగుతున్నప్పుడు ఆ అమ్మాయి హక్కులు వాడుకోవాలి కదా! అవి వాడుకుంటే అతనికి కరెక్ట్‌గా పనిష్మెంట్ పడడానికి అవకాశం ఉంది. పనిష్మెంట్ అంటే తీసుకెళ్ళి జైల్‌లో వేయడం కాదు. కాంపెన్సేషన్ పే చేయటము, లేకపోతే మెయింటెనెన్స్‌లు ఇవ్వడం అనేది పెద్ద పనిష్మెంటే. అది ఇవ్వలేక సెటిల్మెంట్లు చేసుకుంటున్న వాళ్ళు బోలెడున్నారు. అట్ ఈ సిట్యుయేషన్‌లో ఎలా రావచ్చు? ఒకటి కలిసి ఉండడానికి అవకాశం ఉంది. రెండు బల్క్‌గా ఏదైనా ఒక పర్మనెంట్ ఎలిమనీగా ఓ ట్వంటీ లాక్స్, థర్టీ లాక్స్ వాళ్ళ వాళ్ళ రేంజ్‌లో ఓ టెన్ లాక్స్ ఏదో ఒకటి ఇచ్చి తనని ఒప్పించుకొని మ్యూచువల్ సెటిల్మెంట్‌కెళ్ళిపోవడానికి ఒక ఆప్షన్ ఉంది. అనూష గారు.
మ్యామ్.
మ- అమ్మ ఇప్పటిదాకా చెప్పింది కొంత ఐడియా ఉంది కదా మీకు, అర్థమైందా?
మ్యామ్.
ఆ! ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే, మీకు ఎలాగో ఈ బాధ్యతలు తప్పవండి. మీరు ఎలాగో చేయాల్సింది చేస్తున్నారు. అతని బ్రెయిన్ మారిపోయి, అతను మంచోడైపోయి, అతను మిమ్మల్ని బాధ్యతగా చూసుకుంటాడంటే నేను నమ్మను.
అసలు నాకు ఆయన పైన ఎట్లాంటి హోప్స్ కూడా లేదు ma'am.
ఆ! కాబట్టి మీరు కూడా అటువంటి డిప్రెషన్ మాటలు లేకపోతే చేతకాల చేతకాని మాటలు ఆపేయండి.
So
ఎందుకంటే మీరు ఒక perfect women, perfect mother.
okay
మీరు మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకున్నారు. మీ పుణ్యం ఎక్కడికి పోదు. మీ బాధ్యత వల్ల మీకంతా మంచే జరిగిద్ది. మీరు చేయాల్సిన పనేంటంటే, ఇప్పుడు మీ జీవితాన్ని ఆడుకున్న వ్యక్తిని ఏం చేసుకుంటావో చేసుకో, నువ్వేమీ చేయలేవో అంటున్నారు చూసారా?
thank you ma'am. Ma'am.
దానికి తగ్గాది ముందు డొమెస్టిక్ వైలెన్స్, డి మెయింటెనెన్స్ కేసులు ఫైల్ చేయండమ్మా.
Ma'am.
Already four ninety eight కూడా వేశారు.
Okay ma'am.
వీటిలో మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తది. వీటిలో మీరు ఇంటీరియం మెయింటెనెన్స్ అని ఒకటి ఉంటదమ్మా, అది కూడా ఫైల్ చేయండి. ఇంటీరియం మెయింటెనెన్స్ అంటే కేసు తేలడానికి మీకు త్రీ ఫోర్ ఇయర్స్ పట్టినా మధ్యలో ఒక సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్ లోపే మీకు ఈ మెయింటెనెన్స్ అనేది అలాట్ అవుతుంది.
Sure ma'am.
మీ పిల్లోడికి ఇప్పుడు మీరు విడిపోయిన దగ్గర నుంచి ఖర్చు పెట్టిన ప్రతి రూపాయిని క్యాలిక్యులేట్ చేయండి.
Sure ma'am.
రిసిప్ట్లు, మెడికల్ అన్ని క్లెయిమ్ చేసుకునే రైట్స్ మీకు ఉంటాయమ్మా. నేను మ్యా మ్యాక్సిమం కేసుల్ని ఎక్కువ ఎక్కువ ఎంకరేజ్ చెయ్యను. కానీ మీ కేసులో ఇది హండ్రెడ్ పర్సెంట్ వెయ్యాలి.
Okay
లేట్ అవుతుంది అని అనే వాళ్ళకి మీరు సమాధానం చెప్పండి తల్లి. కొంచెం రెగ్యులర్గా మీ అడ్వకేట్ ప్రాపర్గా వెళ్తూ ఉంటే మెయింటెనెన్స్ కేసులు అయితే ఫాస్ట్గానే అలాట్ అవుతున్నాయమ్మా.
sure
ఇవాళ ఖాళీగా కూర్చొని వన్ ఇయర్ కంప్లీట్ చేసావు కదా, అదేదో ఇప్పుడు స్టార్ట్ చేస్తే నెక్స్ట్ ఇయర్కి ఆ అమౌంట్ అంతా మీరు పిటిషన్ వేసిన దగ్గర నుంచి క్యాలిక్యులేట్ అవుతుంది.
ma'am. అవును,
సో ఖచ్చితంగా అది ఫైల్ చేయండి అమ్మా, మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది.
sure ma'am.
ఆల్ the best నాన్న.
Thank you so much ma'am. Thank you so much.
Thank you అమ్మా. So లీగల్గా వెళ్తే చాలా డిలే అవుతుంది అనేది చాలా మంది అపోహ అండి. ఖాళీగా కూర్చోవడం కంటే కనీసం లీగల్గా వెళ్తే వాటి మనాన అవి జరుగుతూ ఉంటే అవతల వ్యక్తికి చాలా ఇంపాక్ట్ పడుతుంది.
ఆ!
ఎవరైనా మన మీద కేసేస్తే మనం ఖాళీగా కూర్చుంటాం, టెన్షన్ పడుతూ ఉంటాంగా.
అవును.
ఆ టెన్షన్ అనేది కామన్గా ఎవరికైనా ఉంటుంది. ఇలా కనీసం లీగాలిటీ వాడుకొని కొంత హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుందండి.
ఓకే రమ్య గారు, బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.